చదివిద్దాం, డబ్బులు దాచుకుందాం. ఓ బ్రో, మద్యం దుకాణం వరుసలో ఉన్నావా? నేను మానేశాను, బిడ్డల కన్నీళ్ళు చూసి మారిపోయాను. మన బిడ్డలకి ఏమిస్తాం బ్రో? కష్టాలు ముట్టగడి ఇస్తామా? అప్పులు దస్తావేజులు ఇస్తామా? మన పిల్లలను చదువుకుండిరా, మన తల మార్చండిరా అని చెబుదామా? మనలాగే బ్రతకమని బోధిద్దామా? ఇల్లుదొక దారి, ఇల్లాలదొక దారి, పిల్లలది మరొక దారి. మంచి దారికి వచ్చేది ఎప్పుడు? పిల్లల్ని ఎండకు వానకు బలి చేద్దామా? దొరబాబులను చేద్దామా? మన ఇల్లును మనమే బాగు చేయలేకపోతే దేవుడు దిగి వస్తాడా బ్రో? చదివిద్దాం, డబ్బులను దాచుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం బ్రో.